అందరికీ వందనాలు. ఇది ACC news. నా పేరు హితేష్ చక్ర. ఈ రోజు వార్తల ముఖ్యాంశాలు. పిపిపి పద్ధతిలో పది మెడికల్ కళాశాలలు, ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఆరోగ్య పాలసీ, అమరావతి విద్య వైద్య సంస్థలకు స్టాంప్ డ్యూటీ మినహాయింపు, రవాణా వాహనాలకు గ్రీన్ ట్యాక్స్ తగ్గింపు, మున్సిపల్ చట్టాల సవరణ, ఉత్తర భారతంలో వరద బీభత్సం, పంజాబ్లో ముప్పై ఏడు మంది గల్లంతు, నాలుగు స్లాబ్ల జీఎస్టీ రద్దు, ఇకపై రెండు స్లాబ్ల కొనసాగింపు, రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ఏపీ స్థానిక సంస్థల ఎన్నికలు. ఇక ఈ వార్తల పూర్వపరాలు పరిశీలిస్తే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో దాదాపు ముప్పై అంశాలకు ఆమోద ముద్ర వేసింది. రాష్ట్రంలో పది మెడికల్ కాలేజీలను పిపిపి పద్ధతిలో చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో రెండు దశల్లో మెడికల్ కాలేజీలను చేపడతారు. మొదటి దశలో మదనపల్లి, ఆదోని, మార్కాపురం, పులివెందుల మెడికల్ కాలేజీలను చేపడతారు. అందుకు అనుగుణంగా ఆర్ఎఫ్బి జారీ చేస్తారు. అమరావతిలో స్థాపించబోయే విద్య వైద్య సంస్థలకు స్టాంప్ డ్యూటీని మినహాయిస్తూ కేబినెట్ ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో అనధికారిక భవనాలను క్రమబద్ధీకరించే వీలుగా అవసరమైన మున్సిపల్ చట్టాలను సవరించాలని కేబినెట్ నిర్ణయించింది. రాష్ట్రంలోని ట్రాన్స్పోర్ట్ గ్రీన్ ట్యాక్స్ తగ్గించేందుకు ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల వరకు హెల్త్ పాలసీ అందించేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో వరద విపత్తుల కోసం ఐదు వందల డెబ్బై కోట్లు మంజూరు చేయడానికి కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. ఆయుష్మాన్ భారత్ ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కింద ఈ పాలసీని అమలు చేయనున్నారు. ఈ విధానం ద్వారా రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి ఏడాదికి ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్య చికిత్స అందిస్తారు. ఆర్థిక స్థితిగతులతో సంబంధం లేకుండా రాష్ట్రంలోని అన్ని వర్గాల వారికి హెల్త్ పాలసీ వర్తించేలా చర్యలు చేపట్టనుంది. రాష్ట్రంలో ఒకటి పాయింట్ అరవై మూడు కోట్ల కుటుంబాలకు ఈ హెల్త్ పాలసీని వర్తించనుంది. సుగాలి ప్రీతి కేసు సిబిఐకి అప్పగించటానికి ఏపీ కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. ఆ మేరకు సిబిఐ డైరెక్టర్కు ప్రభుత్వం లేఖ రాసింది. ఉత్తర భారతదేశంలో కురిసిన వర్షాలకు ఢిల్లీ వద్ద యమునా నది ఉప్పొంగింది. ఈ యొక్క పంజాబ్ రాష్ట్రంలోనే దాదాపు ముప్పై ఏడు మంది ప్రజలు చనిపోయినట్లు సమాచారం. ఈ భారీ వర్షాలతో జనజీవనం అస్తవ్యస్తమయ్యింది. భారీ ఆస్తి ప్రాణ నష్టం సంభవించింది. అధికారులు పదహైదు వేల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. కొండ ప్రాంతంలో అక్రమంగా చెట్లు నరికివేయడం వల్ల ఇంతటి స్థాయిలో వరదలు విరుచుకుపడ్డాయని సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. హిమాచల్ ప్రదేశ్లో వరదల వల్ల పెద్ద సంఖ్యలో కలప కొట్టుకుపోతున్న వీడియోలను ప్రస్తావిస్తూ పరిస్థితి చాలా తీవ్రంగా ఉందని, దీనిపై వివరణ ఇవ్వాలని కేంద్రం రాష్ట్రాలకు నోటీసులు జారీ చేసింది. ప్రకృతి విపత్తులపై సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది.
ఈ నెల ఇరవై రెండు నుంచి జీఎస్టీలో పెను మార్పులు రానున్నాయి. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ఆధ్వర్యంలో అన్ని రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో జరిగిన జీఎస్టీ కౌన్సిల్ యాభై ఆరవ సమావేశం కీలక నిర్ణయాలు తీసుకుంది. ప్రస్తుతం అమల్లో ఉన్న నాలుగు స్లాబుల విధానాన్ని రద్దు చేసి రెండు స్లాబుల విధానాన్ని ప్రవేశపెడతారు. గతంలో ఐదు శాతం, పన్నెండు శాతం, పద్దెనిమిది శాతం, ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ వసూలు చేసేవారు. ఇకపై ఐదు శాతం మరియు పద్దెనిమిది శాతం జీఎస్టీ వసూలు చేస్తారు. జీఎస్టీలో చేసిన మార్పులు వివరాలు ఇలా ఉన్నాయి. నిత్యావసర వస్తువులకు సంబంధించి గతంలో పద్దెనిమిది శాతం ట్యాక్స్ వసూలు చేసేవాళ్ళు. తల నూనె, షాంపూ, టూత్పేస్ట్, షేవింగ్ క్రీమ్లపై ఇకపై ఐదు శాతం వసూలు చేస్తారు. గతంలో పన్నెండు శాతం జీఎస్టీ వసూలు చేసిన వెన్న, నెయ్యి, మజ్జిగ, పాలు ఉత్పత్తులపై ఐదు శాతం మాత్రం పన్ను విధిస్తారు. ఆరోగ్య బీమా, జీవిత బీమా పాలసీలు తీసుకున్న వారిపై గతంలో పద్దెనిమిది శాతం జీఎస్టీ ఉండేది. ఇకపై ఎటువంటి జీఎస్టీ ఉండదు. వ్యవసాయ ట్రాక్టర్ల విడిభాగాలపై గతంలో పద్దెనిమిది శాతం జీఎస్టీ ఉండగా ఇకపై ఐదు శాతం మాత్రమే విధిస్తారు. అలాగే వ్యవసాయ పరికరాలపై పన్నెండు శాతం ఉన్న జీఎస్టీని ఐదు శాతానికి తగ్గించారు. ఏసీలు, టీవీలు, మానిటర్లు, ప్రొజెక్టర్లు, వాషింగ్ మిషన్లపై గతంలో ఇరవై ఎనిమిది శాతం ట్యాక్స్ విధించేవారు. దానిని పద్దెనిమిది శాతానికి తగ్గించారు. సిమెంట్పై జీఎస్టీని ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించారు. గ్రానైట్పై జీఎస్టీ ఐదు శాతం విధించారు. గుర్రపు పందాలు, లాటరీలు, ఆన్లైన్ గేమింగ్లపై ప్రత్యేకంగా నలభై శాతం పన్ను వేస్తారు. మరో విమాన ప్రమాదం తప్పింది. ఈ రోజు ఉదయం గన్నవరం నుంచి బెంగళూరు వెళ్తున్న ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే పక్షి ఢీకొనడంతో విమానంలో ఉన్న ఫ్యాన్లు పనిచేయకుండా ఆగిపోయాయి. దీంతో అప్రమత్తమైన పైలట్ విమానాన్ని ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. విమానంలో దాదాపు వంద మంది ఉన్నట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు మూడు నెలల ముందుగా జరిగే అవకాశం ఉంది. జనవరి రెండు వేల ఇరవై ఆరులో నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం చర్యలు చేపట్టింది. ఐదేళ్ల కాలం ముగియడానికి మూడు నెలలు ముందుగా ఎన్నికలు జరపవచ్చని చట్టంలో ఉన్న వెసులుబాటు మేరకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సహాని పంచాయతీరాజ్, పురపాలక శాఖ కమిషనర్లకు ఈ మేరకు లేఖలు రాశారు. అమరావతిలో టోక్యో యూనివర్సిటీ బృందం పర్యటించింది. ఇక్కడ యూనివర్సిటీ ఏర్పాటు చేయుటకు అనువైన స్థలాన్ని వారు పరిశీలించారు. శాఖమూరు, విట్, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ప్రాంతాలలో పరిశీలన చేశారు. సిఆర్డీఏ అధికారులు జపాన్ బృందానికి సహాయ సహకారాలు అందించారు. పశ్చిమ గోదావరి జిల్లా తేతల గ్రామంలో చింత చెట్టుకు మామిడికాయలు కాశాయి. బ్రహ్మగారు కాలజ్ఞానంలో చెప్పినట్లుగా జరుగుతోందని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు కలుసుకుందాం. సైనింగ్ ఆఫ్, జై హింద్.